హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు తెచ్చుకున్నాను. మా టెర్రస్ గార్డెన్లో కాసినట్టు ఫ్రెష్గా ఉన్నాయండి చిక్కుడుకాయలు. ఇప్పుడైతే కోసుకొచ్చేసి నీట్గా కడిగి అలాగే ఒలిచి పెట్టుకున్నాను. దీని కాంబినేషన్గా ఆలు వేసి వండుతున్నాండి, సూపర్గా ఉంటుంది కర్రీ మాత్రం. ఫస్ట్ అయితే అన్నిటిని ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత అయితే నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో అయితే ఫాస్ట్గా అవుతుందనేసి కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వచ్చేసి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు తాలింపు దినుసులు వేసిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి బాగా వేయించుకోవాలండి వీటిని, ఉల్లిపాయల్ని. అండి ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు వేయాలండి. నేను వచ్చేసి రెండు బంగాళాదుంపలు తీసుకున్నాను, మీడియం సైజువి. ఆలు ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆలు మగ్గింది కదని కొంచెం ఆలు వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసానండి. వచ్చేసి నాటు చిక్కుడు ఉన్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయండి. అలాగే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కాంబినేషన్ అయితే. మనం రొట్టెలేకి ప్రిపేర్ చేసుకున్నాం అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ మాత్రం. చిక్కుడుకాయ వేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసి కలిసి అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత అయితే పసుపు యాడ్ చేసేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత కలిపిన తర్వాత కారం వేసాను, అది సారీ అండి సాల్ట్ వేసాను, వీడియో స్లిప్ అయింది. పసుపు వేసి మనం అలాగే ఉప్పు వేసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇలా కారం కూడా బాగా వేగింది కదండి, మొత్తం ముక్కల కల్లా పట్టింది. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసేసుకోవాలి. చూడండి, ఇలా టమాటో ముక్కలు కూడా కొద్దిగా మగ్గాలండి. మగ్గిన తర్వాత నేనైతే కొద్దిగా వాటర్ వేసానండి. అంటే మనకు కూరగాయలు అంతా బాగా ఉడకాలి కదా, చిక్కుడుకాయ, ఆలు, అలాగే టమాటా అన్నీ బాగా ఉడకాలి కదా, అందుకనేసి కొద్దిగా అయితే వాటర్ వేసేసానండి. వాటర్ వేసిన తర్వాత బాగా కొద్దిగా ఉడకనివ్వాలండి. చూడండి ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఉడికేటప్పుడు వచ్చేసి మసాలాలన్నీ యాడ్ చేసేసుకోవాలి. మసాలా అంటే ఏం లేదండి, నేను ఓన్లీ ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి ఎక్కువ శాతం వాడేది వంటలలో. ధనియాల పొడి వేసాను, అలాగే జీలకర్ర అండి, రెండు కలిపి గ్రైండ్ చేసి పెట్టుకుంటాను నేను. పొడి వేసేసి కలిపేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఎండు కొబ్బరి పొడి వేసానండి కొంచెం.
మనం వచ్చేసి ఎండు కొబ్బరి పొడి వేసామంటే కన్నా థిక్నెస్ అవుతుందండి కర్రీ అనేది. ఇది వచ్చేసి కర్రీ సూపర్ మంచి స్మెల్ వస్తుందండి. అసలు వేస్తుంటేనే ఉడుకుతుంటేనే కూర అనేది చాలా బాగుంది. దీన్ని వచ్చేసి మిక్స్ వెజిటేబుల్ కర్రీ అనుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఫైనల్ కొత్తిమీర వేసేసి బాగా కలుపుకున్నానండి. మనకైతే గుజ్జు గుజ్జుగా ఉంటేనే కర్రీ రొట్టెలేకి టేస్ట్ బాగుంటుందండి ఇది. నేనేసి నేనైతే అలాగే కలిపేసి ఒకసారి అయితే కొత్తిమీర వేసినాక బాగా కలిపి మూత పెట్టేసి ఒక్క విజిల్ రానివ్వాలండి మనం. ఒక్క విజిల్ వచ్చిందంటే సరిపోతుంది. చూడండి కూరగాయ ముక్కలన్నీ బాగా ఎంత బాగున్నాయి కదా అసలు. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక విజిల్ అయితే రానిచ్చాను. రానిచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూసుకోవాలండి మనము, తిక్కుగా ఉందా లేకపోతే లూజుగా ఉందా అనేది చూసేసుకోవాలి. చూడండి ఫైనల్ అయితే కొద్ది గరం మసాలా యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. అంతేనండి, టేస్టీ టేస్టీ మిక్స్డ్ చిక్కుడుగాయ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. రైస్ లేక కానీ మనం అయితే జీరా ఇది సైడ్ రైస్ కలర్ రైస్ లేక కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం. చూడండి మూత తీసిన తర్వాత ఎంత బాగుందో అసలు స్మెల్ అయితే చాలా బాగుంది. మనం ఇక్కడ వండుతున్నాం అంటే నాలుగైదు ఇండ్లకు వాసన వెళ్తుందండి, అంత బాగుంటుంది. చూడండి ఉడికిన తర్వాత వాటర్ కూడా ఇంగిపోయినాయి చూడండి మనకి. ఈ మాదిరిగా ఉంటే కర్రీ సరిపోతుందండి. టేస్ట్ మాత్రం సూపర్ అనొచ్చండి. నేనైతే దీని కాంబినేషన్గా అయితే జొన్న రొట్టె ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే జొన్న పిండి తీసుకొని కొద్దిగా వాటర్ వేసి తడిపేసుకున్న తర్వాత రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. చూడండి దీనికైతే రొ జొన్న రొట్టె అయితే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టె అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సద్ద రొట్టె అయినా కూడా చేసుకున్నాం అంటే కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి కర్రీ మాత్రం. కర్రీ లేక రొట్టె. చూడండి రొట్టె అయితే మాడకుండా ఈ విధంగా అయితే కాల్చుకోవాలి బాగా. నేను ఎక్కువ శాతం కర్రీస్ కంటే జొన్న రొట్టెనే ప్రిపేర్ చేస్తానండి. మా ఇంట్లో అందరికీ జొన్న రొట్టె అంటేనే ఇష్టము. మేము ఎక్కువ శాతం అయితే రొట్టెనే ప్రిపేర్ చేసుకుంటాం మేము. బ్రేక్ఫాస్ట్ అయినా సరే నైట్ డిన్నర్కి అయినా సరే రొట్టెని ఎక్కువ శాతం ఉంటుందండి. చూడండి రొట్టె అయితే ఈ విధంగా మాడకుండా కాల్చుకోవాలి మనము. అంతేనండి, జొన్న రొట్టె కూడా రెడీ అయిపోయింది. అంతేనండి, జొన్న రొట్టెలోకి చిక్కుడుగాయ ఆలు కర్రీ రెడీ. టేస్ట్ టేస్ట్ చిక్కుడుగాయ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే జొన్న రొట్టెలు ఇలా మధ్యలో పెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. కూర ఇలా పెట్టుకొని చేతులు పట్టుకొని తింటే ఆ టేస్ట్ వేరండి అసలు. మీలో ఎంతమందికి ఇలా తింటారో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా చేతిలో పట్టుకొని తినడం. ప్లేట్లో కర్రీ వేసుకొని తినే కంటే ఇలా జొన్న రొట్టె పైన కర్రీ వేసుకొని తినాలంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి.